నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీస్ నాగోల్ శ్వేత. ఈ మధ్యకాలంలో ఎక్కడ విన్నా ధృతి శారీస్ ధృతి శారీస్ అంతలాగా నేను వింటున్నాను బయట.
<chuckles> Thanks aunty.
అలా రావడానికి గల కారణం ఏంటంటే నువ్వు మెయింటైన్ చేస్తున్న quality,
Okay. Thanks aunty.
Colours కూడా యూనిక్గా ఉండి చాలా బాగున్నాయండి. చిన్న చీర కూడా ఎంత బాగుందో అంటే ఒక 1500 రూపాయల నుంచి చీర తీసుకున్నా కూడా క్వాలిటీ. ఇప్పుడు నేను చెప్పేది అదే, ఎవరు శారీ బిజినెస్లు ఎవరు చేసినా కూడా మీరు మాలా అక్కర్లేదు, మౌత్ పబ్లిసిటీ తోటి మీరు లాంగ్ జర్నీ చేయాలంటే మీరు ఎప్పుడూ కూడా క్వాలిటీ అనేది మీరు మెయింటైన్ చేసి తీరాలి. మీకు ఇస్తున్న వెండర్ ఎలాంటి వారు, ఎటువంటి క్వాలిటీ ఇస్తున్నారు, ఇందులో ప్రతి చీరలో కూడా 2-3 రకాల ఫ్యాబ్రిక్స్ అనేవి ఉంటాయి. అది మనం తెలుసుకోవాలి. మనం కొనేటప్పుడు కూడా స్వతహా అంతే కదా, మనం ఏంటంటే ఫ్యాబ్రిక్ గురించి ఒక అవగాహన అనేది మీకు ఉండగలిగితే మీరు మాకు మంచి ఇవ్వగలుగుతారు.
అవును. అవును ఆంటీ. అవును. ఏంటంటే ఇప్పుడు లాస్ట్ 7 years back, 6-7 years back ఏంటంటే ప్యూర్ ఉండేది, ఇమిటేషన్ ఉండేది ఆంటీ.
ఉండేది
ఇప్పుడు అట్లా లేదు. ఒకటి ప్యూర్ వస్తే 4 రకాలు వస్తున్నాయి ఇమిటేషన్ అనేది.
అది అంటే first quality, premium quality, second quality, third అలా వస్తున్నాయండి.
so
ఇప్పుడు మన బెనారస్ లైట్ వెయిట్ పట్టు రామ్యాంగో ఉంది. రామ్యాంగోలో 120 గ్రామ్స్లో మంచి పట్టుతో ఉన్నది ఉందండి.
పట్టు.
అది 12,000 13,000 అసలు చూడగానే మనం చీర చెప్పేస్తాం.
అవును. తెలిసిపోతుంది.
మళ్ళీ 9,000 లోపల వచ్చిన చీర అదే బార్డర్ తోటి ఉంటుంది. అదే శ్వేత ఎక్కువ డబ్బులు వేసుకుంది, నాగేశ్వర గారు తక్కువ ఇచ్చారు అని అనడానికి లేదు. ఎందుకంటే అది 80 గ్రామ్స్ వస్తుంది, పలుచుగా ఉండి మనకి గాల్లో తేలుతుంది.
పల్స్
ఇలా చీరలకు సంబంధించి చాలా ఉంది.
ఫాలింగ్ ఉంటుంది. అవును.
ఇప్పుడు మీరైనా అవన్నీ జాగ్రత్తగా చూసుకోకపోతే లక్షల పెట్టుబడి, ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి.
కరెక్టే ఆంటీ. అవును.
అందుచేత ఏంటంటే నేను మళ్ళీ చెప్పేది చాలా అందరికీ కూడా కనెక్ట్ అవ్వడం అంటే ముఖ్యంగా మన సబ్స్క్రైబర్లకి. మామూలుగా శ్వేత మాకు 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి పరిచయం, ఆమె దగ్గర కొంటూ ఉంటాం, ఎప్పుడు క్వాలిటీ బాగుంటుంది అనుకోండి. అంటే ఎక్కువ హ్యాండ్లూమ్ వైపు తను మొగ్గు చూపుతూ ఉండేది, ఎక్కువ హ్యాండ్లూమ్ శారీస్, డీసెంట్గా ఉండే శారీస్ అలా తీసుకొచ్చేది. ఇప్పుడు ఏంటంటే ఇలా ఒక స్టూడియో లాగా మనకి అంతా కూడా ఏర్పరచుకున్నాక ఇంకా అన్ని రకాల వెరైటీస్ని తీసుకోవడం జరుగుతుంది.
స్టూడియో లాగా పెట్టుకున్నా.
ఫర్ సపోజ్ లాస్ట్ తీసుకున్న మనం ఆర్గంజా శారీస్ ఎటువంటి రెస్పాన్స్?
ఆర్గంజా శారీస్ అంటే ఇక అది మాటలు లేవా ఆంటీ?
అయ్యో
సీరియస్‌గా మాటలు లేవు. అంటే నా దగ్గర ఎంత మెటీరియల్, ఎంత క్వాలిటీ ఏదున్నా కూడా అంటే మీ వల్లనే. నేనైతే అదైతే చెప్తున్నా ఆంటీ.
అయ్యా అంత మాట అనకలే, మన సబ్స్క్రైబర్స్ వల్ల.
ఎగ్జాక్ట్‌లీ. అంటే మీ నుంచే మనకు అట్లా అందుకని చాలా thanks aunty.
మంచి సబ్స్క్రైబర్స్ అమ్మ, నిజంగా అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ మనం thanks చెప్పుకోవాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళు తీసుకునేవి నాకు అర్థమైపోయింది, ఎలాంటి చీరలు కొనుక్కుంటారు అనేది నాకు అర్థమైపోయి నేను ఆ ప్రకారంగా మీ అందరి దగ్గర నేను సెట్ చేసుకుంటాను.
అవును. అవును. కరెక్టే ఆంటీ. అవును. కరెక్టే ఆంటీ. అదంటే ఒక మంచి ప్రోడక్ట్ వాళ్ళకు నచ్చింది అంటే వాళ్ళకు నెక్స్ట్ అర్థమైపోతది.
అర్థమైపోతుంది.
అంటే నాకు నా దగ్గరికి డైరెక్ట్‌గా వచ్చిన కస్టమర్స్ మేడం చెప్పిండ్రు నేను తీసుకుంటా అంతే. అదొక్కటే మాట.
అయ్యో thank you.
అంటే ఎంతమంది దగ్గర దగ్గర ఒక 5-6 ఆంటీ ఆ వీడియో తర్వాత అంటే ఆన్‌లైన్‌లో ఆల్మోస్ట్ సేల్ అయినా కూడా డైరెక్ట్‌గా వచ్చి తీసుకున్న వాళ్ళు కూడా ఆ మేడం చెప్పిండ్రు అంటే మాకు అర్థమైంది క్వాలిటీ ఉంటది అని.
అసలు ఆల్మోస్ట్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి కదా.
అన్ని సోల్డ్ అవుట్. అసలు ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ వరకే మీ అది రిలీజ్ కాగానే విత్ ఇన్ సెకండ్సే అసలు ఇక కాల్స్ వస్తున్నాయి.
అంతే. <laughs> నేను ఆ రోజే అసలు ఏ చీర తీసుకోవాలో నాకే తెలియలేదండి. అలా ఇబ్బంది పడి మూడు పక్కన పెట్టి మూడు ఆర్గంజా ఏం చేసుకుంటాను, మళ్ళీ అదే ఆ పింకు కూడా అలా తిప్పలు తిప్పలు పడిపోయాను. అంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
అంటే ఇవి ఏంటంటే ప్యూర్ ఆర్గన్జా అయ్యేసరికి మనకు డిజైన్స్ కూడా అంటే సిమిలర్గా రీస్టాక్ ట్రై చేసాం, బట్ రాలేదు. మనకు డిజైన్స్ అనేది చేంజ్ అయినాయి, బట్ ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఫ్యాబ్రిక్
రాలేదు, వేరే వేరే డిజైన్స్ వచ్చాయి. సేమ్. ఇంకొకటి కూడా ఏంటంటే 6500లో ఉండడం కొన్ని, అంటే చాలా వరకు శారీస్ ప్లస్ వాటి మీద మళ్ళీ 15% డిస్కౌంట్ తోటి 5800 ఆ రేంజ్లో మనకి చక్కటి ఆర్గంజా అండి.
డిఫరెంట్. అవును,
మరి 8000, 9000, 15,000 అలా అక్కర్లేకుండా మనకి మన బడ్జెట్లో మంచి శారీస్ వచ్చాయి.
బడ్జెట్లో.
నెక్స్ట్ వచ్చినా కూడా అలా మెయింటైన్ చేయ కొద్దిగా.
అవును. నేను అది క్వాలిటీ అనేది అయితే మనం అదే మెయింటైన్ చేస్తున్నాము ఇప్పటికైనా, ఇక ఎప్పటికైనా అదే ఉంటుంది.
అది ఉంటే తప్పకుండా అంతే, అది ఉంటే
ప్రైసింగ్ అంటారా కొంచెం చేంజ్ అటు ఇటు అవుతూ ఉంటుంది కానీ బట్ క్వాలిటీ అయితే అదే ఉంటుంది అంటే.
అదండి క్వాలిటీ. ఇప్పుడు ఈఎంఐ అనే కాదు, ఎవరైనా సరే స్లోగా మీకు పికప్ అనేది ఉంటుంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, క్వాలిటీ మెయింటైన్ చేయండి, రీజనబుల్గా ఇవ్వండి, మీరే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇక అవన్నీ వదిలేద్దాం. ఈరోజు ఎటువంటి శారీస్?
సో ఈ రోజు ఏంటంటే మనము స్పెషల్గా లాస్ట్ టైం ఇచ్చినట్టుగానే ఆషాఢం ఆఫర్ అనొద్దు యాక్చువల్గా 15% ఒక కస్టమర్ అదే అన్నారు, 15% ఆఫ్ అనేది సపరేట్ అమ్మా, బట్ ఆ ఫ్యాబ్రిక్ ఆ డిజైన్ చూడగానే నచ్చింది.
ఓ
ఒక కస్టమర్ అయితే తను వీడియో లేట్గా చూసారంట, సన్ సిటీలో ఉంటారు, మేడం పేరు మాధవి. సో నేను మిస్ అయ్యాను వీడియో, ఎట్లా అంటే ఒక 7-8 శారీస్ ఉన్నాయి మేడం అంటే 5 చీరలు తీసేసుకున్నారు.
ఓ thank you madam.
అసలు ఎంత within fraction of 5 minutes అంటే అంటే తెలిసిపోతుంది వీడియోలో, క్వాలిటీ తెలిసిపోతుంది అంటున్నారు.
అంతే తెలుసు, వీడియోలోనే మనకు ఆ క్వాలిటీ అనేది అర్థమైపోతుంది.
అంతే అండి.
ఏదో మామూలుగా ఇంతంత బార్డర్లు జరీలు గుచ్చుకునేలాగా అలా కాకుండా ఎంత హాయిగా ఉందంటే ఫ్యాబ్రిక్. ముఖ్యంగా ఏంటంటే ఫ్యాబ్రిక్ విషయం పోనీ అన్నీ బాగున్నాయి, క్వాలిటీ ఇచ్చింది, ధర మనకు అనుకూలంగా వచ్చింది చాలు. మరీ 8000 అంటే అమ్మో 8000 పెట్టి కొనుక్కోవాలా అనే ఫీల్ లేకుండా హాయిగా 6000 లోపల చక్కగా వచ్చింది.
అవును. సో ఇంకొక కస్టమర్ కూడా అదే అన్నారు, ఆర్గెన్జా మేము కట్టలేమమ్మా, ఆఫర్ ఏదో ఇంకో వెరైటీ మీద మేము కట్టుకునేటట్టు ఇవ్వచ్చు కదా అన్నారు.
కరెక్ట్ ఆలోచన.
<laughs> సో అందుకే ఈరోజు ఈ చీరలు.
అటువంటి వారి కోసం ఇవాళ వచ్చేస్తుందండి ఆర్గంజా వద్దులే అని అనుకునే వారికి స్పెషల్ శారీస్.
ఇప్పుడు వచ్చేది మళ్ళీ నెక్స్ట్ వారం మనకు వరలక్ష్మి వారం ఉంది.
అవును అవునవును.
సో ఇంకా టైం ఉంది కాబట్టి సో అట్లీస్ట్ వాళ్ళు బ్లౌజ్ కుట్టించుకోలేకపోయినా అమ్మవారి దగ్గర పెట్టుకుంటారు.
అంటే అలా కట్టుకుని తర్వాత ఏంటంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి.
ఫంక్షన్స్ అవును, లైట్ వెయిట్ ఉంటాయి. అవును.
ఇవి ఎంత నుంచి ఉన్నాయమ్మా?
సో ఇవేంటంటే మనకు 5000 నుంచి ఉన్నాయా అంటే ప్యూర్ చినియాసిల్క్, దీంట్లో కొన్ని దూపియన్, పూనా సిల్క్ అన్ని మిక్స్లో ఉన్నాయి.
ఓకే, మనం ఈరోజు దూపియానా సిల్క్, తర్వాత ప్యూర్ చినియాసిల్క్, ఆ తర్వాత పూనా సిల్క్. పూనా సిల్క్ ఎంత బాగున్నాయి మీకు ఆ రోజు చూపించాను కదా, ఆ కలెక్షన్ కూడా చూసేస్తున్నాం.
పూనా సిల్క్
వీడియో అసలు మీరు స్కిప్ చేయకండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం కబుర్లు చెప్పుకుంటే చీరలు ఆపేసాం అనుకుంటారు.
యా అవునా అంటే. సో ఫస్ట్ శారీ మనం చూస్తుంది మంచి నెమలి కంఠంలో బ్లూ ఉంటుంది కదా ఆ చీర.
అవును,
సో శారీ అంతా మనకు ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. And 2 side border meenakari style border ఉంది.
Meenakari border
పళ్ళు ఇట్లా హెవీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్లో ప్లెయిన్ వచ్చింది.
చాలా బాగుంది కాంట్రాస్ట్.
ఫ్యాబ్రిక్ అండి ఇప్పుడు మీకు వీడియోలో అర్థమైపోతుంది, మనం చెప్పక్కర్లా.
అర్థమైపోతుందా ఆంటీ? అవును.
ఎంతవరకు ధర ఉందమ్మా?
సో ఇది ఫస్ట్ శారీ మనం చూసేది ప్రైస్ వచ్చేసి మనకు 7250.
అచ్చా
వీటి మీద అదే 15% ఫ్లాట్ ఆఫ్.
అచ్చా, 7250లో ఉందండి. ప్రతి చీర మీద కూడా ఈ రోజు కూడా 15 జెన్యున్గా ఉన్న డిస్కౌంట్, అంతకుమించి అమ్మాయి ఇవ్వలేదు, ఎందుకంటే మార్జిన్ తక్కువ వేసుకుంది కాబట్టి.
అవునా ఆంటీ?
15 15% మీకు డిస్కౌంట్ వస్తుంది.
అవును.
ఇలా తీసేసుకోమా. ఇందులో కలర్సా అని లేదు, విడివిడిగా.
సో దీనిలో ఏంటంటే డిజైన్స్ రిపీట్ అవ్వవు, కొన్ని డిజైన్స్ రిపీట్ అవుతాయి మనకు. డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి ఆంటీ. సో నెక్స్ట్ ఇది గోల్డిష్ ఎల్లో కలర్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది.
అంటే బార్డర్లో మనకు వీవింగ్ స్టైల్ కాకుండా బంచ్ స్టైల్లో వచ్చి బూటీ, ఆల్ ఓవర్ బూటీ ఉంది. అండ్ పళ్ళు బ్లౌజ్ మనకు ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్లో ఉంటుంది, వైన్ కలర్లో.
చాలా బాగుంది. వైన్ కలర్లో ఇచ్చారండి. Beautiful sari, beautiful colour. ఇది కూడా అంతే,
సో ఇది కూడా ప్రైస్ మనకు 8000 ఆంటీ, 8000 ఆఫ్ ఉంటుంది.
8000 మీకు 15% డిస్కౌంట్.
So next sari చినియాలో మనకు డిజిటల్ ప్రింట్లో ఉంది.
Next sir,
సో ఆల్ ఓవర్ మనకు మెజంతా పింక్లో చాలా సాఫ్ట్గా ఉంటుంది అండి ఫ్యాబ్రిక్, ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
మెత్తగా హాయిగా ఉంది ఫ్యాబ్రిక్. రైట్, ఓకే. ఇది ఎంతవరకు ఉంది?
So all over digital ప్రింట్ ఉంది. 7600 ఆంటీ.
7600 ఉందండి. దీని మీద 15% డిస్కౌంట్.
సో బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
మనకు అన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది. అవును, కుర్చీ పెట్టాము ఇక్కడ, దాని మీద వేస్తా.
సో నెక్స్ట్ శారీ మంచి ఆనంద్ బ్లూకి పింక్ వచ్చింది.
నెక్స్ట్, అవును,
2 సైడ్ 3 ఇంచ్ బార్డర్ ఉంది.
మామూలుగా మాకు ట్రెడిషనల్గా పట్టు శారీ కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
6000 రేంజ్లో ఉందా ఆంటీ ఈ శారీ.
దీని మీద 15% అంటే ఆల్మోస్ట్ మీకు 5 చేంజ్లో వచ్చేస్తుంది.
అంతే, 5 చేంజ్లో వచ్చేస్తుంది.
చాలా బాగుంది, మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అంటే ఏదో మనకి సిల్క్ సిల్క్గా వేలాడిపోతున్నట్టుగా అట్లా లేకుండా మంచిగా ఉంది.
అట్లా లేదు. సో పీకాక్ గ్రీన్ షేడ్లో ఉంది. డిజైన్స్ అనేది చేంజ్ అవుతున్నాయి అంటే ప్రతి చీరకు బార్డర్ అయినా బూటీ స్టైల్ అయినా చేంజ్ అవుతుంది. అండ్ దాదాపు మనకు అన్ని కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. సో ఇవేంటంటే బేసిక్గా ఇది కూడా వైట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, వీటిని డై చేసి పంపిస్తారు మనకు.
చాలా బాగుంది. డై చేసిస్తారు. అచ్చా, ఇది ఎంతవరకు ఉంది?
సో ఇది మనకు 6000 ఆంటీ, ఇది కూడా 6000 5లో వచ్చేస్తుంది.
ఇది కూడా మనకు ఆల్మోస్ట్ 5 చేంజ్లో వచ్చేస్తాను. చాలా బాగున్నాయండి, తక్కువలో ఉన్నాయి, క్వాలిటీ ఫస్ట్ చాలా బాగుంది. మీరు ఇప్పుడు మ్యారేజెస్ ఏమైనా ఉండి రిటర్న్ గిఫ్ట్స్లో కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా.
So next lemon yellow with parrot green combination, కొంచెం కొన్ని కంచి స్టైల్ బార్డర్స్ ఉన్నాయి, all over weaving style.
Kanchi style meenakari బుట్టి వచ్చింది.
So పళ్ళు బ్లౌజ్ అండ్ బ్లౌజ్ దీనికి మనకు టిష్యూ బ్రొకెడ్ లాగా వచ్చింది అనమాట.
బ్రొకెట్ బ్లౌజ్. ఇది మనకి ధర ఎంత?
6000
6000 అంటే 5 లోపల వచ్చేస్తుంది.
5లో
మళ్ళీ ఎల్లో కొనాలని చూస్తున్నాను కానీ లేకపోతే ఇది కొనుక్కుందరండి. చాలా బాగుంది చీర కదా, మంచి షేడ్, పైకి గ్రీన్ కూడా లైట్ వచ్చింది, చాలా బాగుంది.
మంచి లెమన్ ఎల్లో షేడ్ అంటే లైట్ గ్రీన్ ఉంది.
ఇది చాలా బాగుంది, బాగా లైట్
సో నెక్స్ట్ కలర్ బేజ్ కలర్లో ఉంది. సో ఆల్ ఓవర్లో అంటే కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడని వాళ్ళకు ఇట్లా పేస్టల్స్, ఈవినింగ్ పార్టీస్ అయినా వేటికైనా కట్టుకోవచ్చు.
కూల్గా
అంటే మెయిన్గా ఏంటంటే ఇది ఫ్యాబ్రిక్ మనం హోల్ డే ఉంచుకున్నా కూడా నలగదు.
కట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంది.
అందుకని శారీ అంతా.
చక్క మీనాకారి వీవింగ్ ప్రశాంతంగా ఉంది. బ్లౌజ్
సో దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, సీ గ్రీన్లో వచ్చింది.
చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందమ్మా?
సో ప్రైస్ ఇవి 6150.
6150 అంటే ఆల్మోస్ట్ మీకు 5 చేంజ్లో వచ్చేస్తుందండి.
అవును,
చాలా బాగుంది. అంటే 15% కదా, 600, ఆ తర్వాత అందులో 3 అంటే ఇంచుమించు 1000 తగ్గుతుంది దగ్గర దగ్గరగా. అంటే ఆ లెక్కన మీకు 5000 చేంజ్లో వచ్చేస్తాను.
మంచిగా మంచి ప్రైస్లో వస్తాయి అంటే బేసిక్గా చెప్పాలంటే చాలా బాగుంది.
మంచి ప్రైస్లో వస్తున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ సీ గ్రీన్లో ఉంది ఇది. శారీ అంతా మనకు ఆల్ ఓవర్ ఇప్పుడు మనకు ప్యూర్ కతాన్ బెనారస్లో వచ్చిన డిజైన్స్ లాగా ఉంటాయి ఆంటీ, ఆల్ ఓవర్.
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది.
సో దీనికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్
మంచి పట్టు బ్లౌజ్ అండి, పింక్ బ్లౌజ్. ఇది కూడా కలర్ చాలా బాగుంది. బా అన్ని 5లో భలే వచ్చేస్తున్నాయి, చాలా బాగున్నాయండి అన్నీ.
6150 ఆంటీ. అవునండి.
ఒక 5000 చేంజ్ పెట్టుకుంటే మంచి పట్టు చీర.
మనకి ఏంటంటే ఇప్పుడు ఫ్యాన్సీనే రావట్లేదు ఆంటీ, 5000 పెట్టుకుంటే
మరీ ఎరుపు ఆకుపచ్చ నీలాలు భయంకరమైన రంగులు కాకుండా చాలా ప్లెజెంట్గా హాయిగా ఉన్నాయి.
కొంచెం పేస్టల్ షేడ్స్లో కొంచెం లావెండర్ పింకిష్ లాగా ఉంది ఇది షేడ్, ఆల్ ఓవర్ జాల్ డిజైన్ లాగా ఉంది. అండ్ పళ్ళు హెవీగా వచ్చి బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ సీ గ్రీన్ షేడ్లో 6150.
అవును, చాలా బాగుంది. ఇది కూడా మీకు 5 చేంజ్లో వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంకా మీకు ఆల్రెడీ ధృతి క్వాలిటీ తెలిసిపోయింది కాబట్టి ఇంక నేను వీడియోకి ఇది ప్యూరు ఇది ప్యూరు అని చెప్పక్కర్లేదు.
అంటే మనము ఫ్యాన్సీ వెరైటీ ఇచ్చినా కూడా ఆల్మోస్ట్ ప్యూర్గా ఉండేటట్టుగా చూస్తాం, అంటే లుక్ వైజ్ అయినా కూడా.
అది కొంచెం మంచిగా, ఎందుకంటేనండి నేను ఇప్పుడు ఒక సిల్క్ కోటా శారీ చూసాను 1950, మామూలు ఫ్యాన్సీ శారీ. నేను అది ప్యూర్ అనుకుంటున్నాను, 1950 చూడలే, ప్యూర్ అనుకుని నాకు ప్యూర్ ఇష్టం సిల్క్ కోట కొనుక్కుందామని. అంటే ఎంతమ్మా అంటే 1950 అంది. భలే అనిపిస్తుంది. నేను చెప్పాను అందులో చీరలు తెప్పించు, క్వాలిటీ చాలా బాగుంది, అందరికీ కావాలా శారీస్ అన్నాను.
అవును అవును, తెప్పిస్తాను ఆంటీ తప్పకుండా.
త్వరలో వస్తే మాత్రం తప్పకుండా.
అది ఇది కూడా 6150లోనే.
ఇదమ్మా అంతే, ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
సో పీచ్ పింక్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది,
కలర్ బ్లౌజ్ మనకి బ్లౌజ్ చూపించు కొంచెం, చాలా బాగుంది.
బ్లూయిష్లో వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి, స్టాండర్డ్గా కట్టుకోవచ్చు, అంటే మనకి పాడయ్యే సూచన లేదు అసలు. ఇది కూడా చాలా బాగుంది.
సో నెక్స్ట్ ఇది మనకు లావెండర్ షేడ్లో ఉంది. ఇదేంటంటే మనకు బంచ్ స్టైల్లో వచ్చింది, వాటర్ జరీలో, అంటే ఇటు సిల్వర్ కాదు గోల్డ్ జరీ కాకుండా. బ్లౌజ్ మనకు బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ, చాలా అందంగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి లైట్.
6450.
6450 అంటే ఇది కూడా మీకు 5 చేంజ్లో వచ్చేస్తుంది.
అంతే అండి.
అన్నీ లైట్ షేడ్స్ అండి, అందులో కలర్స్ మర్చిపోయాం,
దాంట్లోనే మనకి ఇవి కలర్స్ ఉన్నాయి. సో అది గ్రే కలర్, ఇది గ్రే కలర్కి మనకు ఇంతకుముందు చూసినట్టుగా బ్రొకేట్ బ్లౌజ్ ఉంది కదా, అంటే దానికి కాంట్రాస్ట్లో ఉంటాయి.
కలర్స్ చూపించేసి.
సో ఈ గ్రేకి పీచ్ వస్తుంది.
ఓకే,
అండ్ దీనికి లైట్ గ్రేష్కి సీ గ్రీన్ వచ్చింది.
మంచిగా వచ్చింది, చాలా బాగుంది ఆ కలర్.
అండ్ దీనికి కూడా మళ్ళీ వేరే షేడ్ వస్తుంది, అంటే లావెండర్ వస్తుంది దీనికి, లావెండర్ షేడ్, లైట్ పిస్తా గ్రీన్.
లావెండర్ వచ్చింది, ఈ పిస్తా లైట్ పిస్తా గ్రీన్కి లావెండర్ అండి. ఇవి కూడా మీకు ఆల్మోస్ట్ ఎంత 6450 అంటే 5 చేంజ్లోనే వచ్చేస్తున్నాయి.
6450.
నెక్స్ట్ డిజైన్ కొంచెం నీ దగ్గర డార్క్ అంటే ఇదే చూసుంటాను నేను, చాలా బాగుంది.
సో నెక్స్ట్ ఇది కొంచెం లైట్ బ్లూకి డార్క్ బ్లూ షేడ్లో వచ్చింది. సో ఆల్ ఓవర్ జాల్ డిజైన్ స్టైల్ అండ్ పళ్ళు హెవీగా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి బార్డర్ వస్తుంది.
అవును, బ్లౌజ్ మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, ప్రాణానికి సుఖంగా ఉంది నిజంగా. ఇదమ్మా
ఇది 4200 అంటే. ఇది యాక్చువల్గా ఏంటంటే దూపియన్ ఫ్యాబ్రిక్, ఇది దూపియన్ ఫ్యాబ్రిక్.
4200. అచ్చా, ఇది దూపియానా ఫ్యాబ్రిక్ 4200లో ఉందండి. దీని మీద మాకు 15 ఇస్తున్నావా అంటే ఆ లెక్కన 3 చేంజ్లో వస్తుంది కదా.
15% ఇస్తాను, 3 చేంజ్లో వచ్చేస్తుంది. అవును.
ఎంత బాగుందోనండి, చాలా బాగుంది శారీ. ఇవే 7 అలా కూడా ఉన్నాయి, ఇంకా మనకి అనవసరం అనుకోండి, కానీ మనకి ఎంత తగ్గితే అంత అంతే. నెక్స్ట్ కలర్ ఇది మీనాకారి వీవింగ్ పైతానీ బోర్డర్.
సో నెక్స్ట్ దీనికి పైతనీ స్టైల్ బార్డర్లో వచ్చి మనకు దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏంటంటే రన్నింగ్ ఉంటుంది అంటే ఏ శారీకైనా శారీ కలర్ పళ్ళునే ఉంటుంది వీవింగ్ తోటి.
అచ్చా,
4800 ఇది, 4800
ఇది అంతే, చాలా బాగుంది. ఇది మనకి ఏంటంటే దూపియానాలోకి వస్తుందండి.
దూపియానాలో 800,
4850 అంటే దీని మీద మళ్ళీ మనకి ఫ్లాట్ 15% అంటే చాలా తక్కువ అండి.
15% ఆఫ్ వస్తుంది.
అంటే మినిమం మార్జిన్ తోటి మంచి మంచి శారీస్ని తన క్లయింట్స్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది.
సో నెక్స్ట్ ఇదేంటంటే మనకు యాంటిక్ జరీలో వచ్చి కాంట్రాస్ట్లో ఉంది. 6950 రేంజ్లో ఉన్నాయి ఇవి. సో బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది, బార్డర్ వస్తుంది దీనికి 6950.
చాలా బాగుంది ఈ శారీ. ఇది ఎంతవరకు ఉందమ్మా? అచ్చా, 6950లో ఉందండి.
సో వీటికి ఏంటంటే అంటే లోపల కూడా బూటీస్ అన్నీ దగ్గరగానే ఉంటాయి, మొత్తం లోపల కూడా మన కట్ చెంగు వరకు కూడా ఫుల్ బూటీస్ ఉంటాయి.
దగ్గరగా కట్టు చెంగు వరకు కూడా దగ్గరగా ఉంటాయి. ఓకే, చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ కలర్
నెక్స్ట్ మంచి వైన్ షేడ్ ఆంటీ,
సేమ్ అలాంటి వెరైటీలోనే వైన్ షేడ్.
Wine shade. So sari అంతా కొంచెం బ్రైట్ కలర్కి వెళ్ళొచ్చు.
మరి ఆ లైట్ కలర్ వద్దనుకుంటే ఇలా వెళ్ళచ్చు,
సేమ్ ప్రైస్లో ఉన్నాయి 6950లో, 15% ఆఫ్ వస్తుంది.
సేమ్ ప్రైస్. దీని మీద 15% డిస్కౌంట్ అండి.
సో నెక్స్ట్ ఇది మంచి పికాక్ బ్లూయిష్ ఉందా అంటే కొంచెం దానికంటే కొద్దిగా పెద్దగా ఉంటుంది, 4 ఇంచ్ బార్డర్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇది కొంచెం బిగ్ బార్డర్,
బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది.
చాలా బాగుంది. ఇదైనా ధర మారుతుందా?
Same price 6950,
same price. దీని మీద కూడా మీకు 15% డిస్కౌంట్ ఉంది.
15% ఆఫ్ ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మనకు కొన్ని డిజిటల్ ప్రింట్స్ కూడా ఉంటాయి.
నెక్స్ట్ ఇది కూడా అలాంటి మోడల్ శారీయే.
మనము అంతకుముందు ఒక శారీ చూసాం కదా, అట్లాంటివి ఇది కూడా.
అవును,
సో ఇది కొంచెం ప్రైస్ అనేది మనకు 6800 పడుతుంది.
800.
మంచి బేజ్ షేడ్కి లైట్ బ్లూ షేడ్లో ఉంది. అండ్ బ్లౌజ్ మనకు సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చి కాంట్రాస్ట్లోనే విత్ బార్డర్ ఉంటుంది.
చాలా బాగుంది ఇది కూడా, చాలా హాయిగా ఉందండి. అలా కట్టుకుని ఈవినింగ్ సమయంలో నువ్వు అన్నట్టు ఫంక్షన్కి వెళ్తే ఖచ్చితంగా అందరూ అడగాలి.
<laughs> చాలా బాగుంటుంది అంటే
ఇది కూడా కలర్ డార్క్ కలర్ వచ్చింది. డార్క్ కలర్లో మంచి కలర్ అండి, చాలా బాగుంది.
బ్రైట్ కలర్, మెరూన్ రెడ్, మెరూన్ రెడ్కి గ్రీన్ కలర్ వచ్చింది.
మెరూన్ రెడ్, అవును,
సో యాంటిక్ జరీ ఉంటుంది సేమ్ ఇంతకుముందు మనం చూసిన దాంట్లోనే
ప్లెయిన్ పట్టు బ్లౌజు, చాలా బాగుంది.
విత్ బార్డర్ ఉంటుంది.
ఇది మీకు
సో ఇవన్నీ మనకు 6950 అంటే
అచ్చా 6950 గుర్తుపెట్టుకోండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, దాన్ని బట్టి చూసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా.
ప్రైస్ రేంజెస్.
అంటే ఆల్మోస్ట్ అంటే 4000 చేంజ్ నుంచి మొదలు పెడితే ఉన్నాయి, మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళచ్చు.
మంచి పర్పుల్ షేడ్కి గ్రీన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది గ్రీన్ కలర్లో.
ఓకే, మిడిల్లో మనకి యాంటిక్ బుటీ వచ్చింది. ఇదేమైనా ధర మారుతుందా?
ఇది సేమ్ ప్రైస్ అంటే 6950 ఉంటుంది.
సేమ్ ప్రైస్. అచ్చా,
కొన్ని శారీస్ వరకు ఇట్లా యాంటిక్ జరీ వచ్చింది, కొన్ని వాటర్ జరీ అట్లా డిఫరెంట్గా ఉన్నాయి.
యాంటిక్స్ వచ్చాయి. ఓకే, నెక్స్ట్ అలాంటి దాంట్లోనే మనకి మంచి లెమన్ ఎల్లో కూడా కాదులేండి, డిఫరెంట్గా ఉంది కలర్, చాలా బాగుంది.
కొంచెం మెంతి షేడ్ అంటాం కదా, అంటే ఆ షేడ్లో రస్ట్ కలర్ వచ్చింది కాంబినేషన్ అనేది.
అలా ఉంది రస్ట్ కలర్,
రస్ట్ కలర్ వచ్చి మనకు పళ్ళు హెవీగా ఇచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ తోటి ఇచ్చారు.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇది కూడా యాంటిక్ జరీలో వచ్చింది. 7250,
7250 ఉందండి. ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయి. ఇందులో వీటి మీద మీకు మళ్ళీ 15% డిస్కౌంట్ ఉంది.
15% డిస్కౌంట్ వస్తుంది.
సేమ్ అందులోనే మరొక డిజైన్, సారీ మరొక కలర్.
పింక్కి
ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, లైట్ పింక్
ఇది కొంచెం లైట్ పింక్ షేడ్కి గ్రీన్ వచ్చింది. సో గ్రీన్ కూడా మనకు పెసర్ గ్రీన్ లాగా ఉందంటే, అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది.
కలర్ చాలా కొత్తగా ఉంది, గ్రీన్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇంకా చాలా మంచి శారీస్ ఉన్నాయి ధృతి శారీస్ స్టూడియోలో. నాగోల్ బండ్ల కూడా శ్వేత. మీరు వీడియో మాత్రం స్కిప్ చేయకండి, అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ. చీర
ఇది మనకు యాక్చువల్గా మార్కెట్లో రా మ్యాంగో అని సేల్ చేస్తున్నారా అంటే, ఇది Poona silk.
ఆహాహా, Poona silk
Poona silk ఇది కూడా వన్ ఆఫ్ the Chiniya fabric లాగానే ఉంటుంది, జస్ట్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్, ఫాలింగ్ ఉంటుంది, వెరీ సాఫ్ట్.
కానీ ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది.
అంటే మీరు అట్లా అంటే ఫీల్ అవుతారు, ఇట్లా మీరు టచ్ చేసి ఈవెన్ వీడియోలో కూడా తెలుస్తుంది, ఫీల్ ఉంటుంది.
తెలుస్తోంది, ఆ పట్టు ఫీల్ తెలుస్తుంది. బ్లౌజ్ ఎలా ఉంటుందమ్మా?
సో ఇది ప్లెయిన్ వస్తున్నాయి, కొన్నిటికి బ్రొకేడ్ వస్తుంది, బట్ దీనికి ప్లెయినే వచ్చింది అంటే ప్లెయినే వచ్చింది.
ప్లెయినేనా? ప్లెయిన్ బాగుంది చక్కగా.
8050 రూపీస్లో ఉన్నాయి,
8050 రూపీస్ అంటే దీని మీద మీకు 15% డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ 7 చేంజ్లో వచ్చేస్తుంది.
15% ఆఫ్ ఉంటుంది, చేంజ్ వస్తుంది.
చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ కలర్స్, వీటిలో కలర్స్ ఉన్నాయి అంతే.
దాంట్లో సింగిల్ షేడ్సే ఉంటాయి, అంటే Single shades,
Single shades, single single అంటే మీకు నచ్చినవి నచ్చినట్టు తీసేసుకోవచ్చు.
కొన్ని డిజైన్సే మనకు రిపీట్ అవుతున్నాయి.
అచ్చా,
సో నెక్స్ట్ మంచి ఎల్లో, మామిడి పండు ఎల్లో అంటాం కదా, సో
ఇంకా లెమన్ ఎల్లో అనొచ్చు, లేకపోతే మామిడి పండు ఎల్లో అనుకో.
దానికి కాపర్ సల్ఫేట్ బ్లూ లాగా ఉంది కాంబినేషన్ అనేది. సో మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది. 7250 ప్రైస్ అంటే ఇది.
చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి కదా, చాలా బాగుంది.
సో ఆల్ ఓవర్లో మనకు జాల్ డిజైన్ స్టైల్లో వచ్చింది.
నెక్స్ట్
సో నెక్స్ట్ ఇది మంచి పికాక్ బ్లూ అంటే దీనికి ఏంటంటే బార్డర్ స్టైల్ అనేది చేంజ్ అయింది. అంటే రెగ్యులర్గా కంచి స్టైల్ అట్లా కాకుండా కొంచెం డిజైన్ అనేది చేంజ్ అయింది,
డిజైన్ ప్లస్ ఏంటంటే మనకి చిన్న చిన్న బుటీలాగా వెరైటీగా ఉంది.
డిఫరెంట్గా ఉంది,
అలాగే శారీ మధ్యలో బంచెస్ లాగా ఇచ్చారు.
బంచెస్ లాగా ఇచ్చారు. సో ఇది కూడా వాటర్ జరీనే, మనకు ప్రైస్ 7250. అండ్ దీనికి బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే మనకు బ్రొకేడ్ వస్తుంది, కాంట్రాస్ట్లో బ్రొకేడ్.
ఓకే, అచ్చా, బ్లౌజ్ బాగుంది, బ్లౌజ్ బాగుంది,
సో ఈ బ్లౌజెస్ మనం వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు ఏదైనా మ్యాచింగ్.
యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ మంచి షేడ్ భలే ఉంది, ఇది కూడా ప్రశాంతంగా ఉంది శారీ కదా.
ఇది లైట్ బ్లూ షేడ్ అంటే ఎగ్జాక్ట్గా బ్లూ అని కూడా చెప్పలేం, కొంచెం సీ గ్రీన్ మిక్స్ లాగా ఉంది.
అవును,
సో శారీ అంతా మనకి ఏంటంటే డిఫరెంట్గా వేవీ డిజైన్లో ఇచ్చారు, light gold and silver zari mixing ఉంది. పళ్ళు హెవీ వస్తుంది అండ్ బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది, బేబీ పింక్ వచ్చింది.
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ బేబీ పింక్ ఇచ్చారు, చాలా బాగుంది.
7250 ఉంది.
7250లో ఉందండి. ఫ్లాట్ 15% డిస్కౌంట్ అంటే మీకు 6000 చేంజ్లో వచ్చేస్తుంది.
అవును.
నెక్స్ట్ కొంచెం డార్క్ వెళ్తున్నాం,
డార్క్ షేడ్ మనకి ఇంతకుముందు ఎల్లో విత్ బ్లూ చూసాం కదా, అదే డిజైన్లో పర్పుల్ విత్ గ్రీన్ కాంబినేషన్ ఉంది ఇది.
సేమ్ అలాంటి వెరైటీలో మళ్ళీ మనకి మంచి కలర్.
సో బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ విత్ బార్డర్ ఉంటుంది,
చాలా బాగుంది. సేమ్ ఎల్లోలో చూసిన డిజైన్ అండి, సేమ్ ప్రైస్.
అదే డిజైన్. సో ఇంతకుముందు కొన్ని మనము డిజిటల్ ప్రింట్ చూసాం కదా అంటే, సో దాంట్లోనే ఇది ఒకటి different design and border concept ఉంది. మంచి పర్పుల్ షేడ్లో ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
అచ్చా, చాలా బాగుంది ఇది కూడా.
సో ఇది ప్రైస్ మనకు 7600 ఉంటుంది.
అచ్చా, 7600 ఉంది మీకు, ఫ్లాట్ 15% డిస్కౌంట్ ఉంది ఈ చీరల మీద కూడా. కానీ అన్ని సింగిల్ పీసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటే ఉంటాయి. కొన్ని కొన్ని ఎక్కడైనా మీకు కలర్స్ దొరకచ్చు. ఇది కూడా చాలా బాగుంది, పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్ షేడ్. So శారీ డిజైన్ డిఫరెంట్గా ఉంది మనకు, అంటే కొంచెం లెహరియా స్టైల్లో వచ్చి చిన్న చిన్న బంచెస్ లాగా వచ్చినాయి.
అవును, లెహరియా స్టైల్లో. ఎంతవరకు ఉంది?
7250. సో దీనికి కూడా మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
చాలా బాగుంది, మంచి పింక్ పట్టు బ్లౌజ్ అండి, చాలా బాగుంది.
అన్నిటికీ విత్ బార్డర్ వస్తుంది అంటే బ్లౌజ్ కూడా.
ఓ నెక్స్ట్ ఊసి లైన్స్ లాగా ఉండి బుట్టి ఉండి చక్క మీనాకారి వీవింగ్, సూపర్ శారీ కదా, చాలా బాగుంది.
కొంచెం బార్డర్ కాన్సెప్ట్ అనేది డిఫరెంట్గా ఉంది, చాలా యూనిక్గా ఉంది పీస్ కూడా అంటే ఇది శారీ అనేది మనకు. సో బ్లౌజ్ కూడా మనకు చిన్న జరీ చెక్స్, అంటే శారీలో కూడా మనకు ఎట్లయితే జరీ చెక్స్ ఉందో అదే విధంగా మనకు ప్లెయిన్ వచ్చింది,
చాలా బాగుంది శారీ ఎంత ఉంది అలా ఇచ్చారు. బార్డర్ కూడా నువ్వు చూసావా, చాలా బాగుంది. మనకి ఏంటంటే రేషం అండి, థ్రెడ్ వీవింగ్ వచ్చింది, ప్లస్ మళ్ళీ చిన్న బుట్టి వచ్చింది, మీ మధ్యలో మీనాకారి వీవింగ్.
డిఫరెంట్గా ఉంది. రేషం అవునా అంటే బూటీస్ వచ్చాయి. 8950 ఉంది.
8950 ఉంది, మీకు 15% డిస్కౌంట్. ఒకవేళ ఇవి నచ్చి తర్వాత ఇంకేదైనా ఆర్డర్ అంటే మీరు తెప్పించగలుగుతారా?
చినియాస్ పూనా ఇవన్నీ వస్తాయి ఆంటీ, డిజైన్స్ రిపీట్ కావు.
అచ్చా,
ఇవన్నీ ఏంటంటే
మళ్ళీ ఇంకొక డిజైన్ అలా దొరకచ్చు, కానీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
సేమ్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుంది, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
అచ్చా,
సో ఇది కూడా మనకు మస్టర్డ్ ఎల్లో విత్ గ్రీన్ ఉందండి ఆంటీ ఇది. సో ఇవి కొంచెం ప్రైస్ చేంజ్ అయింది.
ఓకే,
ఇది ఎందుకంటే ఇదంతా హ్యాండ్ వర్క్ వీవింగ్, ఇది హ్యాండ్ వర్క్, అందువల్ల డిజైన్ ప్రైస్ అనేది చేంజ్ అయింది.
అచ్చా,
ఇవి 9950.
ఓకే. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
9950 ఉన్నాయి, ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీలోకి వచ్చేసాయండి. ఇంకా ఇవన్నీ హ్యాండ్ అంటే మిగతావి కాదని కాదు, ఇది కొంచెం ఎక్కువగా వీవింగ్ స్టైల్ అలా వచ్చింది.
ఇది దీనికి డిజైన్కి మనకు ప్రైజింగ్ అనేది పెరుగుతుంది అన్నట్టు.
అవును, ఇది బార్డర్ బాగుంది.
సో నెక్స్ట్ ఇంతకుముందు చూసిన దాంట్లోనే Anand blue with maroon colour contrast వస్తుంది.
అవును, blouse కూడా మనకి ఇలా మెరూన్ వస్తుంది, మంచి కలర్. ఇది కూడా 9950.
9950.
నెక్స్ట్ మనకి బెనారసీ పట్టు స్టైల్లో ఉంది ఇది. ఇది బాగుంది. ఏంటంటే ఇది ఫ్యాబ్రిక్, ఇది సేమ్ ఫ్యాబ్రిక్, కానీ ఈ వీవింగ్ వలన బెనారసీ పట్టులా ఉంది కదా, చాలా బాగుంది.
సేమ్ ఫ్యాబ్రిక్ చినియా ప్యూర్ సిల్కే మనకు పట్టులాగా. అవునా అంటే
సేమ్ వీవింగ్ అండి, బెనారసీ పట్టులా ఉంది అంతే.
సేమ్ ప్రైస్ ఉంటుంది అంటే
మీనాకారి వీవింగ్ కొంచెం రిచ్గా ఉంది శారీ, చాలా బాగుంది.
గ్రాండ్గా ఉంటుంది శారీ.
ఇవి 9950.
9950 అంటే.
అందులో మరొక colour
Pink with green combination. ఇది సేమ్, అంటే డిజైన్స్ అనేది చేంజ్ అవుతున్నాయి అంతే కనిపిస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి దీనివల్ల అందంగా కూడా ఉంది, చాలా బాగుంది శారీ.
అంటే బెనారస్ పట్టు వచ్చేసరికి మనకు కొంచెం వెయిట్ ఉంటుంది, కట్టలేము అది ఇది అనేవాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చు హ్యాపీగా.
దీనికి వెళ్ళొచ్చు. చూడగానే లుక్ కూడా ఎలా ఉందంటే అలా ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లో ఉంది, ప్లస్ కంప్లీట్ లైట్ weight ఉంటుంది.
పట్టు కథాన్ స్టైల్ ఉంటుంది. అవును మేడం, లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఏంటంటే చినియా సిల్క్, తర్వాత ధూపియానా సిల్క్, ఆ తర్వాత పూనా సిల్క్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. 4000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 10,000 బిల్లలో ఉన్నాయి. అసలు ఈ చీరలు అయితే చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా ఖతాన్ పట్టు ఇవన్నీ కొంచెం బరువు ఉంటాయి, కట్టలేమో అని అనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చు.
అవును అనేవాళ్ళు ఇలా లైట్ వెయిట్కి వెళ్ళొచ్చు అంతే.
మీరు ధృతి శారీ స్టూడియోని డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, చిన్న శారీస్ నుంచి పెద్ద శారీస్ వరకు కూడా అన్నీ బాగుంటాయి. నెక్స్ట్ ఎటువంటి శారీస్ ఇవ్వబోతున్నాం సస్పెన్స్.
సస్పెన్స్ అంతే,
అందుకే Nagasree Diaries ఫాలో అవుతూ ఉండండి.
ఫాలో అవ్వాలి.
మళ్ళీ నెక్స్ట్ మంచి మంచి కలర్స్తో, మంచి ధరతో, మంచి శారీస్ని మీకు అందించబోతున్నాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.